Hello cuties, welcome back to our channel Prana collection. So ఈరోజు అయితే మేము ఇక్కడ నుంచి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము డెలివరీ కోసము. సో ఈయన వస్తున్నారు, చిన్ను నన్ను అయితే డ్రాప్ చేసి మళ్ళీ వచ్చేస్తారు. సో మాకు రైల్వే స్టేషన్ వచ్చేసి చీపురుపల్లి ఉందన్నమాట. సో అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాము. సో మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా స్టేషన్ అంతా కూడా చీపురుపల్లి రైల్వే స్టేషన్ అనమాట. ఇది అంత చిన్నది ఏం కాదు, అలానే అంత పెద్దది ఏమీ కాదు, బట్ మాకు ఇక్కడైతే సరిపోతుంది. 8th month ప్రెగ్నెన్సీలో journey అంటే థర్డ్ ట్రిమిస్టర్లో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, trainjourney అనేది అవసరం ఉంటే చెయ్యొచ్చు అని చెప్పేసి. సో ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగానే మేము చీపురుపల్లి నుంచి రాజమండ్రి వరకు ట్రైన్లో అయితే వెళ్ళాము. అక్కడి నుంచి మళ్ళీ ట్యాక్సీ అయితే కట్టించేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఈ స్టెప్స్ అన్నీ చూసారు కదా, ఈ ప్లాట్ఫామ్ నుంచి అటువైపుకి వెళ్ళడానికి ఈ స్టెప్స్ అన్నీ నేను ఎక్కుకుంటూ వచ్చాను అట్లా స్లోగా. చాలా ఇబ్బందిగా అనిపించింది, కానీ తప్పదు కదా మరి ఇటు నుంచి అటు వెళ్ళాలంటే. సో ఆ స్టెప్స్ అన్నీ ఎక్కుకుంటూ వచ్చాను. చిన్ను అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, సో ఫ్రంట్ వాళ్ళతో వెళ్ళిపోతున్నారు, నేను వెనకాల ఇలా స్లోగా నడుచుకుంటూ వస్తున్నాను అనమాట. ఇది కూడా మళ్ళీ ఇటువైపు ప్లాట్ఫామ్లోకి వచ్చినా కూడా train ఆగేది ఎక్కడో ఆ చివరన ఉంటుందన్నమాట. అక్కడ వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది వచ్చేసి మా ట్రైన్కి ముందు వచ్చిన train అనమాట. ఈరోజు train విశాఖ ఎక్స్ప్రెస్ అనమాట. అది 2:10కి రావాలి, కానీ 2:45కి అలా వచ్చిందనమాట. చాలా లేట్గా వచ్చింది. సో ఇప్పుడు వస్తుంది కదా, అదే మనం ఎక్కాల్సిన train అనమాట, విశాఖ ఎక్స్ప్రెస్. విశాఖ ఎక్స్ప్రెస్ అనమాట. ఈ బండి బాగానే ఉంటుంది, సర్వీసు ఫాస్ట్గా కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి రాజమండ్రి వెళ్ళడానికి 6 అవర్స్ అయితే పడుతుంది. ఎగ్జాక్ట్గా 8కి దింపేస్తారు అక్కడ. కానీ train రావడమే లేట్గా వచ్చింది కాబట్టి మేము అక్కడ రాజమండ్రిలో దిగేసరికి 8:30 అయితే అయ్యింది. నేనైతే ఫస్ట్ టైము 2 టైర్ అయితే ఎక్కుతున్నాను. 2 టైర్లో డిఫరెన్స్ ఏంటంటే మన స్లీపరు అలాగే 3 టైరు వీటన్నిటికీ కూడా మనకి ఇటు సైడు 3 బెడ్స్, అటు 3 బెడ్స్, అలాగే సైడ్లో వచ్చేసి అప్పరు లోయర్ ఉంటాయి కదా. 2 టైర్లో అలా కాదనమాట, పైన కింద అంటే సైడ్ ఎలాగో అప్పరు లోయర్ ఉంటాయి, అలాగే ఇటువైపు కూడా అప్పరు లోయరు అప్పరు లోయరు ఇలా ఇక్కడ 4 అటువైపు 2, మొత్తం 6 ఉంటాయి అన్నమాట. అందులో మనకి స్లీపర్లో అయితే ఇవి 6 + 2 8 ఉంటాయి అన్నమాట బెడ్స్. సో ఇది వచ్చేసి డిఫరెన్స్ నేనైతే ఇప్పుడే తెలుసుకున్నాను. సో మధ్య మధ్యలో అక్కడక్కడ మనకి train అయితే ఆగుతూ ఉంటుంది కదా. ఇవి వచ్చేసి మనకి అక్కడ ఉన్న లొకేషన్స్ అన్నమాట. సరదాగా ట్రైన్లో వస్తూ ఉంటారు కదా ఏవో ఒక బొమ్మలు అమ్మడానికి. సో మేము చెక్క బొమ్మలు, మా బుడ్డోళ్ళు ఉన్నారు కదా మేనల్లుడు వాళ్ళు, వాళ్ళ కోసం అయితే ఇవి తీసుకున్నాం అనమాట. అంటే నేను తీసుకోలేదు, ఆయనే తీసుకున్నారు. సో చూడండి వాటితో ఇట్లా ఇట్లా సౌండ్ చేస్తుంటే పక్కన మళ్ళీ ప్యాసింజర్స్ ఇబ్బంది పడతారని.
పడుకున్న డిస్టర్బ్ చేయకు.
ఇవైతే బాగున్నాయి కానీ క్వాలిటీ అయితే అంత వర్త్ ఏం కాదు, ప్రైస్ అయితే ఎక్కువనే తీసుకున్నారు. సో వాళ్ళు జాగ్రత్తగా మనకంటే ఇంట్లో ఇది ఉంది కదా గిటార్ మనకి, అది షోకేస్లో షోపీస్లో పెట్టుకుంటే బాగానే ఉంటుంది. బట్ పిల్లలకి ఇచ్చామంటే వెంటనే ఎరగొట్టేస్తారు. ఇట్లా మేము 2:45కి అయితే train ఎక్కాము కదా చీపురుపల్లిలో. అక్కడి నుంచి రాజమండ్రి వచ్చేసరికి 8:30 అలా అయిపోయింది. ఇంకా అప్పటికే చీకటి అయిపోయింది కదా, ఇంకా వీడియోస్ అయితే నేను ఏం తీయలేదు. అక్కడి నుంచి వెళ్ళడానికి మేము ట్యాక్సీ అయితే బుక్ చేసుకున్నాము. సో అది ఎక్కిన తర్వాత నాకు అసలు కార్ పడదనమాట, నార్మల్గానే పడదు, దట్టు ఇంకా pregnancy టైంలో అయితే అస్సలు పడదనమాట. సో ఇంకా వామిటింగ్స్ అయితే ఫుల్గా అయిపోయాయి.
ఓయ్ చిన్నడు ఇటు రేయ్.
సో ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి కొంచెం తినేసి పడుకున్నాము. The next day ఇప్పుడైతే మేము అత్తగారింటికి అయితే వెళ్ళామన్నమాట ఫస్ట్. సో అక్కడి నుంచి మార్నింగ్ లేచి రెడీ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా మేనల్లుడి అన్నప్రాసన ఉంది అని చెప్పేసి అంటే సో అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి అయితే రిటర్న్ వచ్చేసాము ఈవినింగ్ కల్లా. సో ఆ క్లిప్పింగ్స్ అనేవి ఇక్కడ మీకు యాడ్ చేశాను కదా. మా అన్నయ్య వదిన అక్కడ మా బుడ్డోడికి అన్నప్రాసన అయితే చేస్తున్నారు, అలాగే పేరు కూడా పెట్టేశారనమాట ఈరోజే. సో మేము దానికైతే వెళ్ళాము. బట్ వీడియో క్లిప్పింగ్స్ అయితే ఏం తీసుకోలేదు. అక్కడ మేము అక్కడ వెనకాలే కూర్చుని అయితే ఉన్నాము. అంటే ఎవరిని ఏం పిలవలేదు, జస్ట్ మా ఫ్యామిలీ, మా అత్తగారు వాళ్ళు, మా అమ్మగారు వాళ్ళు, అలాగే వదిన వాళ్ళ అమ్మగారు వాళ్ళు వెళ్ళి వచ్చారనమాట అంతే. సో మా బుడ్డోడు 6th month అయినా కానీ ఈ టైంకి అంటే పాకిచ్చి ఏం పట్టుకోవాలో అని మనం ఫ్రంట్ పెట్టి పట్టిస్తాం కదా, ఏమేం పట్టుకుంటాడని చెప్పేసి ఇంకా పాకడం అయితే రాలేదనమాట. సో అట్లనే కొంచెం వాడిని దగ్గరికి అయితే వేసేసి పెట్టాము. బుక్కు, పెన్ను, ఇట్లా కత్తి, డబ్బులు, గోల్డ్ ఇలాంటివన్నీ పెట్టామన్నమాట. ఏం పట్టుకుంటాడో చూద్దామని. సో వాడేం పట్టుకున్నాడో మీరైతే చూసేయండి.
ఇటు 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 ఇటు.
ఇంకా ఎత్తేసి అలా చెయ్యాల, చెయ్యి ఎత్తి పెట్టేలా పడుకోబెట్టాలి. ఇంకా పంచి పడుకోబెట్టే అయితే పంచి మడత ఇంకా దగ్గర పడుకోబెట్టు. అదిగో వాడు అలా పడాల బుక్ పడేలా పెట్టు దగ్గరగా పెట్టే, ఏం పర్లేదు దగ్గరే పెట్టు. వాడు ఆ పాకప్పుడు ఏం చేస్తావు దగ్గర పెట్టకపోతే?
భగవద్గీత ఫస్ట్ భగవద్గీత అండి.
అదిగో. మరే ఎందుకు పట్టుకుంటే దగ్గరగా పడుకోబెడితే?
అలా లాక్కుంటాడు. తర్వాత అయితే పట్టుకోమ్మా.
అది తీసే పక్కన పెట్టు, చివరి పెట్టి మిగతా దగ్గరికి పెట్టు.
భగవద్గీత పట్టుకున్నాడు ఫస్ట్.
ఫంక్షన్ అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మా అత్తగారింటికి అయితే వెళ్ళిపోయాము. సో ఆ రోజే మా చిన్ను అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయారు, తను ఇంటికైతే వెళ్ళిపోయారు అనమాట. సో నేను ఒక 2-3 డేస్ అత్తగారింటి దగ్గర ఉన్నాను. అక్కడి నుంచి మళ్ళీ ముహూర్తం పెట్టించి నన్ను డెలివరీ కోసం మా పుట్టింటికి అయితే తీసుకొచ్చారనమాట. అది కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే ఉన్నాయి, అంటే వీడియోస్ అవి ఏం తీయలేదు, ఫొటోస్ అవి ఉన్నాయన్నమాట. అవి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇది క్యూటీస్ ఈరోజు వీడియో అయితే.
చాలు, మూడు సార్లు సరిపోతుంది.
మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye.